రాజా, నేను గంగా భవానీ చేపల వేలందారుల సంక్షేమ సంఘానికి ప్రెసిడెంట్ని. అయితే ప్రతి సంవత్సరం ఎప్పుడు మా ఇలవేలు పైన గంగమ్మ తల్లిని కొలుసుకుంటూ ఇలాగ ఏటలకు వెళ్ళడం అనేది పరిపాటి. అలాగే ఈరోజు మా యొక్క అసోసియేషన్ పెద్దల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి జరిపించినందుకు వాళ్ళకి మాకు మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మా అందరి తరపున ఈరోజు ఇంచుమించు రెండు వందల మంది మా సంఘం సభ్యులందరూ కలిసి ఈ యొక్క పండుగలో అందరూ పాల్గొన్నారు. కాబట్టి అందరికీ కోరుకున్న దైవం అందరి అందరి మొక్కులు చెల్లించుకొని ఈరోజు మా కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాం.
నా పేరు P C Apparao, Andhra Pradesh mechanised fishing boat operators association గౌరవాధ్యక్షులను. మరి క్రితం మొన్నే ఈ గంగాదేవి పండుగ చేసిన తర్వాత బోట్లన్నీ వేటకెళ్ళాయి. ఫిషింగ్ హార్బర్లో ఇరవై ఒక సంఘాలు ఉన్నాయి. ఇరవై ఒక సంఘాలు కూడా పండుగ చేసిన రోజున అందరూ పార్టిసిపేట్ చేస్తూ మళ్ళీ వాళ్ళ తాలూకా సంఘాల పరిధిగా ఒకరికొకరు చేస్తుంటారు. మారవరంలో కూడా కొంతమంది పండుగ చేశారు. ఈరోజు ఎవరైతే ఈ యొక్క చేపలు ఆక్షన్ చేసే వాళ్ళు గంగా భవాని ఆక్షన్ చేపల వేలందారుల తాలూకా ఈరోజు కార్యక్రమం ఈ కలశాలతోటి నీరు తీసుకుని వెళ్తుంటారు.
గంగా భవాని గంగా భవాని చేపల వేలందారు.
కాబట్టి వీళ్ళందరికీ నమ్మకం ఏంటంటే ఈ అమ్మవారు బాగా చూస్తుంది గంగమ్మ తల్లి. ఎలా అయితే పాలు నీళ్లు పొంగినట్టుగా సముద్రంలో ఏట కూడా బాగా జరిగి ఎటువంటి నష్టాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పుష్కలంగా ఫిషింగ్ పడి తర్వాత వచ్చే సంవత్సరం కూడా బాగా జరగాలని ఒక నమ్మకంతో ఈ భక్తులందరూ కలిసి ఒక కార్యక్రమం చేస్తుంటారు. ఈ యొక్క గంగమ్మ తల్లి చల్లగా వీళ్ళందరినీ వ్యాపారం చేసుకునే వాళ్ళని ఈ బోటు వాళ్ళని కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాంట్లో.
పేరు మైలిపల్లి లక్ష్మణరావు, ఏపీ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులు.
దాంట్లో ఏం తేడాలు ఉండవు.
మరి గత ఈ నెల పదవ తేదీన గంగమ్మ తల్లి పండుగ చాలా అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. అందులో భాగంగా మరోవారం నాడు కొంతమంది, మరి రెండో మంగళవారం నాడు మరి గంగాభవాని సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కరాచి ఊరేగింపు చాలా వైభవంగా జరుగుతుంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర ఎలవేలుపు గంగమ్మ తల్లి, మన చల్లని తల్లి దీవెనలుంటే ఏదైనా కొనసాగుతాయని ఒక ప్రగాఢమైన నమ్మకం. అందులో భాగంగా మరి మేము చీకటి రాజ్యంలో వేట సాగించడానికి ప్రయాణం అవుతున్న తరుణంలో మరి వేటకి వెళ్ళడమే తప్ప వస్తామో రామో తెలియని కొనసాగులో ఎంతో మరి బాధతో మేము కొనసాగిస్తున్నట్టు పాటు ఇందులో మరి అందరూ బాగుండాలి, ఆ తల్లి దీవెనలు ఉండాలని మరి కరసాలతో ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారికి మరోట ఇప్పించి మరి పక్కనున్న పెద్దమ్మ తల్లి కూడా ఆయా కాయ పండించి ఆ అమ్మవారి కోరికలు తీర్చడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు గంగాభవాని సంఘం ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మరి భక్తులు పాల్గొనడం జరిగింది. అందులో మా అసోసియేషన్ వాళ్ళు కూడా ఆహ్వానించడం జరిగింది. మరి వారికి మరి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి వీళ్ళకు మరి తెచ్చే చేపను వీళ్ళే మరి ఎంతో కష్టపడి మరి ఆక్షన్ వేసి ఇటు బోటు ఓనర్లకి వ్యాపారస్తులకి మధ్యన వయగా వీళ్ళు ఉండి ఈ యొక్క వ్యాపారం కొనసాగిస్తూ ఉంటారు. మరి వారికి ఆ గంగమ్మ తల్లి దయ కృప ఎల్లవేళలా ఉండాలని, వారందరూ కూడా బాగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఎంత మంచి జరగాలని.